My channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అండి. సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి లైన్ అయిపోతుంది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిల్లులు కనుక గమనించినట్లయితే ఈ యొక్క బిల్లు వచ్చేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళదండి. కర్నూలు డిస్టిక్ సంబంధించి ఎస్టీఓ గారి పరిధిలో ఆదోనికి సంబంధించిన బిల్లు, అదేవిధంగా ఇక ఒంగోలు ప్రకాశం జిల్లాకు సంబంధించి డిటిఓ గారి పరిధిలో ప్రకాశంకు సంబంధించిన బిల్లు, ఇక శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఎస్టీఓ గారి పరిధిలో నర్సారావు నర్సన్నపేటకు సంబంధించిన బిల్లు, ఇక గవర్నమెంట్ డిగ్రీ కాలేజీకి సంబంధించి కాకినాడ జిల్లా డిటిఓ గారి పరిధిలో కాకినాడకు సంబంధించిన బిల్లులన్నీ కూడా అప్రూవల్ అయ్యి గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మనకి లైన్ క్లియర్ అయితే కాబోతుందండి. ఇరవై ఏడో తేదీ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ ఏపీ ప్రభుత్వం అయితే ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో అయితే బాండ్ల వేలానికి ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి. ఇక్కడ గమనించవచ్చు, మూడు వేల కోట్ల రూపాయలనైతే ఏపీ ప్రభుత్వం ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి. పద్నాలుగు సంవత్సరాలకి, అదేవిధంగా ఇరవై సంవత్సరాలకి వెయ్యి కోట్లు, ఇరవై నాలుగు సంవత్సరాలకి మరో వెయ్యి కోట్లు అయితే చెల్లించే విధంగా ఈ యొక్క ఇంటెండ్ అయితే పెట్టడం జరిగింది. ఈ డబ్బులు అయితే మనకి అక్టోబర్ ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా మంగళవారం అయితే ఈ డబ్బులు అయితే ఏపీ ఖజానాకైతే రానున్నాయి. ఉద్యోగ పెన్షన్లకు ఒకటి తారీఖునే పూర్తి స్థాయిలో అయితే ఈసారి జీతాలు అయితే కాబోతున్నాయండి. ఇక మిగిలిన వారికైతే రెండవ తారీఖునైతే పూర్తి స్థాయిలో మొత్తం అన్ని అందరు ఉద్యోగులకి కూడా, అటు పెన్షనర్లకు ఇటు ఉద్యోగులకు కూడా పూర్తి స్థాయిలో అయితే ఈ జమ కాబోతున్నాయండి. ఎందుకంటే మూడు వేల కోట్ల రూపాయలు అయితే రానున్నాయండి. ప్రభుత్వం అంటే సీఎం చంద్రబాబు గారు అయితే ఇచ్చిన మాటను అయితే నిలబెట్టుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే ఒకటో తారీఖునే ఉద్యోగులకి జీతాలు, పెన్షనర్లకు పెన్షన్లు జమ చేస్తామని చెప్పినప్పటికీ కూడా చెప్పింది చెప్పినట్టుగా అయితే టీడీపీ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన రోజు నుంచి కూడా ఈ విధంగా జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో ఒకటి రెండు తారీఖులోనే పూర్తి స్థాయిలో అయితే జమ జమ చేస్తున్నారండి. ఈసారి కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా ముఖ్యంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా మనకి నిధులైతే ముందుగానే సమీకరించడం జరిగింది. ఈ విధంగా ఇంటెంట్ పెట్టి ఇరవై ఏడవ తేదీ అయితే ఈ యొక్క ఇంటెంట్ అయితే పెట్టడం జరుగుతుందండి. మొత్తానికి ఈ ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లకు లైన్ అయితే క్లియర్ అయిందని చెప్పుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.